जो बल्कि श्रद्धालु पुष्पा करते चल दोस्तों जना जना ना अबे ये वेट ले इधर वेट ना वेट यार ये प्लान है अभी आप जैसे आप पाए अपन

오늘atan 우리는 영않� 호취 에 jack 는나 So

డైమండ్ అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు ఇక్కడ బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయారు సామాన్యు ఎందుకంటే ఆడపిల్లలు బంగారు ఇస్తారంటే కొనలేని పరిస్థితి అయిపోయింది లక్ష ఒక ప్రజలు కాబట్టి వారికి ఎగ్జాక్ట్ వెళ్తా ఈ రోజు ఈ షాప్ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్ తో ఈ రోజు బెండ్తో చేసిన బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ సేవ్ జరిగింది కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు

ఏమంటే సామాన్య మధ్య తరగతిలోనే కొందరు చూడలే కొంటే కొద్దిసార్లు వినాలా కాబట్టి ఈ రోజు వారికి స్వామి మంచి షాప్ ఏర్పాటు చేశారు కాబట్టి ఈ షాప్ అందుబాటులో వెళ్ళాలి మధ్య నడిపోతూ ఉంది దీన్ని వాళ్ళు విరిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలు కోరుకోవడానికి అవకాశం ఉంది చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా కస్టమర్లకు మా శ్రేయుభిలాసులకు ముఖ్యంగా ఈ ఆహ్వానం మరణించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్నుండి ఫారూక్ గారు ఫిరోజ్ గారు ఈ మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా జ్యువెలర్ లో నైన్ సిక్స్ వెండి ఆభరణాలు కటింగ్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటు తో ఉంటుంది ఈ అవకాశాన్ని సద్వియోగం చేసుకోవాలని అందరికీ మా కస్టమర్లకు మా శ్రీ అందరికీ నమస్కారం ముఖ్యంగా మా షాప్ ఓపెన్ రావడం మాకు ఈ షాప్ నైన్టీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్ అంటే తొంభై రెండు పాయింట్ ఫైవ్ సిల్వర్ క్వాలిటీ ఉంటుందండి దీని మీద గోల్డ్ కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు మిగిలిన క్లాస్ వాడే అవకాశం చాలా బాగున్నాయి అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్ డైమండ్ బోటల్ ఏర్పాటు చేస్తాం మేము ఆ డైమండ్ బోటల్ కూడా రీజన్ గా రేట్ ఇస్తున్నాము ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ నగలు ఇంపార్టెంట్ నగలు దుబాయ్ నుంచి ఆరు నుంచి తొమ్మిది కోటి నగదు పెట్టినాము ఇక్కడ పెట్టినాము మేము ప్రతి ఒక్క డిజైన్ కూడా త్రీడీ కటింగ్తో అంటే త్రీడీ కటింగ్ ఎంత గుళ్ళు తయారుతాయి ఎట్లా వజ్రాలు తయారుతాయి నగలు తయారు చేసి పెట్టినాము ఎవరు చూసినా కూడా ఆ నగల్లో బంగారం ఉంటారు తప్ప ఇది సిల్వర్ టూ ఎవరు అంటారు ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగం వచ్చినా కొడుతున్నాము నైన్ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్ అండి నైన్ పాయింట్ ఫైవ్ సిల్వర్ తో ఈ నగలు త్రీడీ కటింగ్ తో ఫర్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఈ వస్తువు వాడితే ఖచ్చితంగా गोल्ड अने डायमंड अने अठ वेही अवां थू अ